భారత క్రికెట్లో అనేక మంది ఆటగాళ్లు తమ ప్రతిభతో అదరగొడుతున్న అందులో ముఖ్యంగా చాహల్ బౌలింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాలి. చాహల్ గత కొన్ని సీజన్లలో తన బౌలింగ్తో ఐపీఎల్లో కీలక పాత్ర పోషించారు. తాజాగా ఐపీఎల్ మెగా వేలంలో చాహల్ ప్రతిభకు సరైన గుర్తింపు దక్కింది. ఐపీఎల్ 2025 ఆక్షన్లో అద్భుతమైన ప్రదర్శనను కనబరిచిన చాహల్కు పంజాబ్ కింగ్స్ పీబీకేఎస్ భారీ ధరలో 18 కోట్లకు కొనుగోలు చేసింది. ఈసారి ఐపీఎల్లో 2025 వేలంలో చాహల్కు క్రితం సారి కంటే 177% హైక్తో పారితోషికం అందుకున్నాడు. ఐపీఎల్లో సీనియర్ క్రికెటర్ అయిన చాహల్ 2024 సీజన్లో రాజస్థాన్ రాయల్స్ విజయాల్లో కీలక పాత్ర పోషించాడు. ఆ సీజన్లో అతను ప్రతిష్టాత్మక పర్పుల్ క్యాప్ను గెలుచుకున్నాడు. అంటే అతను అత్యధిక వికెట్లు తీసిన ఆటగాడిగా నిలిచాడు. రాజస్థాన్ రాయల్స్ ఈ స్పిన్నర్ని విడిచిపెట్టిన విషయం షాక్ కలిగించినప్పటికీ అన్ని ఫ్రాంచైజీలకి ఈ నిర్ణయం ఒక గొప్ప అవకాశంగా అనిపించింది. ఐపీఎల్ యాక్షన్ 2025లో అద్భుతమైన బిడ్డింగ్ యుద్ధం మధ్య చాహల్కు 18 కోట్ల భారీ ధరకు పంజాబ్ కింగ్స్ కొనుగోలు చేసింది.